హాయ్ అండి, welcome back our channel. ఈ video వచ్చేసి మేము ఒక షార్ట్ రీక్రియేట్ చేద్దామని చెప్పేసి ఒక ప్లాన్ చేసుకున్నాము. మమ్మల్ని నన్నైతే ఎప్పటి నుంచో ఒకళ్ళు అడుగుతున్నారనమాట. ఒకళ్ళు కాదు, చాలామంది అడిగారు. ఏంటంటే మీరు ఫన్నీగా ఏమైనా చేయొచ్చు కదా అంటే మా రిలేటివ్సే కొంతమంది అడిగారు అనమాట. ఎప్పుడు ఆ వండుకోవటం వంటగది అయ్యే చూపించకపోతే ఏదైనా ఫన్నీగా చేస్తే అది కూడా నీకు వ్యూస్ బాగా వస్తాయి కదా, ఫన్నీగా ఏదైనా ట్రై చేయొచ్చు కదా అని చెప్పేసి అట్లానే ట్రై చేద్దామని చెప్పేసి నా ప్రయత్నంగా నేను ఆల్రెడీ తింతో రెండు మూడు వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టించాను. అలాగే ఇంకా చాలా వీడియోస్ అయితే మేము అప్పట్లోనే ఆ మూమెంట్లోనే కొన్ని వీడియోస్ తీసాము. అవి సరిగ్గా రాక, వాయిస్ సరిగ్గా లేక, లేదంటే నాకు ఎడిటింగ్ కుదరక అట్లాగైతే నేను ఆ ఎడిటింగ్ కూడా చాలా ప్రాసెస్ ఉండిద్ది. ఒకసారి video తీయంగానే అయిపోద్ది. ఇప్పుడు నేనేంటంటే నా ఈ వంటగదిలో వంట చేసుకోవడం అంటే కెమెరా ఆడ పెట్టేసేసి మన పని మనం చేసుకుంటే ఇది అలా కాదు కదా, ఫేస్ దగ్గరికి తీసుకురావాలి, ఎఫెక్ట్ దాంట్లో ఉన్న కొన్ని కొన్ని అవన్నీ కూడా ఎడిటింగ్లో అవన్నీ కూడా చెయ్యాలి. మనకేమో అంత బ్రెయిన్ లేదు, అంత ప్రాసెస్ తెలీదు. నేను చేసేదానికే నేను ఏదన్నా మిస్టేక్ చేస్తే దాని వరకే కట్ చేసేసుకొని తీసిన తీసినట్టు పెడతాను. ఇప్పుడైతే చూడండి తను ఎన్నిసార్లు వచ్చి కూర్చుంటుందో, ఎన్నిసార్లు అయినా సరే తను ఓర్పుగా ఆ ఫస్ట్ టేక్లో ఎలా ఉందో లాస్ట్ మనం ఒక పది సార్లు అయినా తన్ని ఇలా చెయ్యి ఇలా చెయ్యి అంటే తను నాకు ఫుల్ ఎంకరేజ్మెంట్ అనమాట. ఇంకా కొన్ని వీడియోస్ చేయొచ్చు కదా, మనం ఇలా చేయొచ్చు కదా అని మళ్ళీ ఐడియా ఇస్తుండిద్ది. నేను ఏదన్నా చెప్తే ఓపిక తనకు చెప్తాను, కానీ నా కాడికి వచ్చేసరికి నేను సరిగ్గా చేయలేకపోతుంటాను అనమాట. నేను ఇగో ఇలా చెయ్యి అలా చెయ్యి అంటే తను మళ్ళీ ఇగో మళ్ళీ బయటికి వెళ్తుంది, మళ్ళీ లోపలికి వస్తుంది. ఎన్నిసార్లు అసలు ఎంత ఫన్నీగా చేసామో. ఇది తీసాక చూసే వాళ్ళకి ఫన్ వచ్చిద్దో రాదో తెలియదు, కానీ చేసేటప్పుడు అయితే మాకు ఫుల్ ఫన్ వచ్చింది. ఎందుకంటే నార్మల్గా video తీసేటప్పుడు ఏంటంటే మనకు అసలు తెగ నవ్వుకున్నాము. మేము ఇంకా చాలా వరకు తీయలేదు, ఇది మాకు అవసరమైనంతవరకే తీసుకుంటున్నాం. ఒకసారి తనకి డైలాగ్ కరెక్ట్గా వస్తే ఒకసారి నాకు కరెక్ట్గా రావట్లేదు. కొన్ని మనమేమి పేపర్ మీద స్క్రిప్ట్ రాసుకొని అలా ఏం కాదు, ఒక రెండు మూడు డైలాగులే కదా దేనికి అన్నట్టు. ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడే వాయిస్ కూడా మీకు ఆ ఫోన్ దగ్గరికి రాలేదు. లేదు ఇప్పుడు మేము చేసేటప్పుడు ఎలా మాట్లాడుకున్నాం, ఎలా చేసాము, ఇదంతా కూడా మీకు కావాలంటే నేను ఇప్పుడు ఏ ఎడిటింగ్ చేయలేదు, మేము తీసిన తీసినట్టు పెట్టేస్తున్నా. కాకపోతే ఆ వాయిస్ అనేది మ్యూట్లో పెట్టి నేను వాయిస్ ఓవర్ వేస్తున్నాను. అలా కాకుండా ఆ వాయిస్తో మీకు కావాలంటే కామెంట్ చేయండి. కామెంట్ చేశారంటే తప్పకుండా కూడా మీకోసం నేను అది ఆ video అయితే పెడతానమాట. తినైతే ఎన్నిసార్లు పాపం video తీసాక నువ్వు ఇంకా video పెట్టలేదు, ఎడిటింగ్ చేయలేదని, video సరిగ్గా రాలేదు తనకి నేను చెప్పలేదనమాట. చెప్పాలి, నేను కూడా ఫోన్ చేసి ఇట్లా video సరిగ్గా రాలేదు, నెక్స్ట్ ఇంకోసారి ట్రై చేద్దామని చెప్పేసి. తనైతే అసలు ఫుల్ నాకు ఫుల్ సపోర్టు, ఎంకరేజ్. అసలు ఎన్ని తీసామంటే చాలా వీడియోస్ తీసాము. ఫస్ట్ మన బ్రెయిన్కి తట్టవు, ఇట్లా ఏదన్నా చూసి రీక్రియేట్ చేద్దాం చేసినవి కూడా అవి ఎట్లకట్లా డిలీట్ చేసేసుకుంటూ ఉన్నాము. కానీ ట్రై చేయాలి. ఇప్పుడు ఒకసారి రెండు సార్లతో రాదు కదా, కొన్నిసార్లు మనం ట్రై చేస్తే వచ్చిద్ది. కాకపోతే నేను ఎడిటింగ్ దగ్గర ఆగుతున్నాను అనమాట. ఎడిటింగ్ అంటే మనకి ఆ సైడ్ వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అక్కడక్కడ ఫేసు షాక్ అయినట్టు అట్లా వెనకాల ఉండిద్ది కదా చెప్పడం, షాక్ అయినప్పుడు కొన్ని కొన్ని ఎఫెక్ట్స్ అట్లా వస్తుంటాయి, అవన్నీ నాకు రాదనమాట ఎడిటింగ్ చేయడము. అది మా మ్యూజిక్ అదంతా ఎక్కడి నుంచి తీసుకోవాలి అదంతా కూడా మనకు తెలియదు. ఎందుకులే మనకు వచ్చిన తిప్పలు, మనకు వచ్చిన ఈ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా మనం నార్మల్గా మనం డైలాగులు చెప్పైనా చేయించలే అని చెప్పేసి ఇద్దరం కలిసి ట్రై చేస్తుంటే మా వల్ల కావట్లేదు. తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, తను ఏయో చిన్న చిన్నవి పెడుతుండిద్ది, చాలా చిన్న చిన్న నన్ను చూసే పెట్టింది కానీ నాకే ఇంతవరకు లేదు. ఇంకా తను కూడా ఏదో నాకు తెలిసినంతవరకు తనకు సలహాలు ఇచ్చాను. తను కూడా ఏదో తనకి టైం ఉండదు అనమాట. తన వాళ్ళది షాపు, వాళ్ళ షాప్ మీకు చూపిస్తాను ఒకసారి. తనదైతే షా చూ షాప్ కూడా దగ్గర కూడా నేను ఒక వీడియో చేశాను అనమాట, ఒకటో రెండో వీడియోస్ చేశాను. తనదైతే షాప్ అనమాట. తనకు అస్సలు టైం ఉండదు. ఎప్పుడన్నా మన దగ్గరికి వచ్చినప్పుడు మనకి ఫుల్ సపోర్ట్ అనమాట. ఇంకా ఎప్పుడన్నా నీకు టైం రమ్మంటే వస్తాను, చేద్దాం చేద్దాం అని అంటా ఉండిద్ది. కానీ అవిట్లన్నిటికీ నేను వెనక తగ్గుతూ ఉంటాను. చేయడం అంటే అంత ఈజీ కాదు, అది మనం చూసినంత ఈజీ కాదు. దాని దగ్గర దాని వెనకాల వాళ్ళది చాలా కష్టం ఉండిద్ది. అది కొంచెం మాకు అలవాటు అవ్వాలి, కానీ ట్రై చేస్తాం. అంత గొప్పగా కాకపోయినా ఏదో మాకు వచ్చినంత. తనైతే మాత్రం నాకు ఫుల్ సపోర్ట్ చేసిద్ది. ఈ video చూసి ఏమనుకునిద్దో, నేను ఒక షార్ట్గా పెడతానని చెప్పాను. అస్సలు చూసారా బయట వెలుతురికి తన ఫేస్ అనేది ఏం కనిపించట్లేదు. నా తన వాయిస్ అయితే మాత్రం బాగా బేస్గా ఉందన్నమాట, ఫోన్ దగ్గర దాకా వెళ్తుంది. లేదా మైకులు కొన్నాక తీసుకో చెయ్యాలి. నా దగ్గర నుంచి నా వాయిస్ అయితే మాత్రం ఫోన్ దగ్గరికి రావట్లేదు. నా వాయిసే పెద్దది, నా వాయిస్ కన్నా తనది గల్లుమంటుంది అనమాట వాయిస్. నా వాయిస్ ఏమో ఆ ఫోన్ దగ్గర దాకా రావట్లేదు. మామూలుగా నా వాయిస్ చాలా పెద్దదనమాట. అందరు నన్ను చాలా పెద్ద వాయిస్ నీదని చెప్తూ ఉంటారు. ఈ video గురించి మీ అభిప్రాయం కూడా నాకు కామెంట్ చేయండి. video నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. దీని వెనకాల మాత్రం మాకు ఫుల్ చాలా కష్టమైతే ఉంది. ఇంకా నే మేమైతే ఇది అవసరమైనంతవరకు దీన్ని కొంచెం కొంచెం ఎడిటింగ్ చేసుకోవచ్చు అని చెప్పి తీసింది ఈ సిక్స్ మినిట్స్ video. ఇది దగ్గర దగ్గర ఒక గంట సేపు మేము కష్టపడ్డాం. ఈ ఫుల్ video అయితే తన ఫోన్లో రికార్డ్ అయ్యి ఉంది. మీకు కావాలంటే తన ఛానల్ నుంచో లేకపోతే నా ఛానల్ నుంచో ఆ video కూడా కావాలంటే పెడతాము. తన ఫోన్ అయితే అక్కడ పెట్టేసేసి మేము అసలు ఎలా చేస్తున్నాం ఏంటనేది అదొక రికార్డ్ చేసాము. దీంట్లో ఏమో నా ఫోన్లో రికార్డ్ చేసాము. మొత్తానికి మేము ఎన్ని తిప్పలు పడ్డా ఇదైతే కరెక్ట్గా రాలేదు. ఇక్కడ కూడా మా వాయిస్ అనేది ఫోన్ దాకా రావట్లేదు. ఆ ఎఫెక్షన్ ఉంటాయి కదా, షార్ట్ అంటే కొంచెం ఆ ఫేస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాం, ఇన్నర్ వాయిస్ అవన్నీ. మీ నేనేంటంటే వాయిస్ సరిగ్గా రాకపోయినా ఇప్పుడు మనం వాయిస్ ఇచ్చినట్టు ఇవ్వచ్చులే అనుకున్నాను. కానీ ఆ వాయిస్ ఇవ్వడానికైనా ఎక్స్ప్రెషన్స్ అవన్నీ మేమేం సరిగ్గా మా ఫేస్లో నాకేం కనిపించట్లేదు. video వేస్ట్గా చేసేది ఎందుకులేని నేను ఈ video అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మా అభిప్రాయం చెప్తున్నాను. మీరు కూడా మీ అభిప్రాయం అయితే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. video మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. video నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేశారంటే మీ లైక్ వల్ల మాకు ఇంకొంచెం సపోర్ట్గా ఉండిద్ది. ఇదనమాట మా షార్ట్కి మా కష్టం అయితే.
ఆ, video తీసినందుకు మాకు సక్సెస్ అవ్వలేదు. ఈ video అయితే నేను ఊరికే ఇప్పుడు ఇట్లాంటి కష్టాలు చాలామంది షార్ట్ తీసే వాళ్ళందరికి కూడా ఉండిద్దని చెప్పి ఈ video చేస్తున్నాను. Bye, thanks for.